హాయ్ ఫ్రెండ్స్, ఓకే అండి, ఈరోజైతే సూపర్ వీడియో. తొమ్మిది ఆవులు మీకు కావాలంటే తీసుకోవచ్చు. నేను నాకు ఏదన్నా నాకు నచ్చితేనే చూపిస్తాను. ఓకే చూడండి, ఇంకా నేనైతే ఏం చెప్పాలో నాకే అర్థం కాలేదు. నా వీడియోలే ఫేకు డూప్లికేట్ అంటే ఇంకా వీళ్ళు వేరే వాళ్ళు వేస్తాండే వాళ్ళ ఏమనాలి చెప్పండి మీరు. What I can do? నేనే ఇంత నార్మల్గా నా వీడియోలు చూసి ఎవరు మోసపోకూడదు, నాదే కాదు ఈ ఆవులు చూడు వీడియోలు చూసి మోసపోకూడదు అని చెప్పి ఎంత జాగ్రత్తగా మీకు ఉపాయంగా మంచి మంచివి చూపిస్తా చెప్తే మీరే మా ఫేక్ వీడియోలు మోసము అంటే నేను వాళ్ళ మాదిరిగా డబ్బు చిల్లర కాసుపడి ఇట్లా చేయనండి. నాకు లేకపోయినా బాధ లేదు. నాకు రెండు ఛానళ్ళు ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ నేనే నిలిపేసినాను, ఎందుకంటే సేమ్ రెండు ఒకటే ఛానళ్ళు, దాంట్లో వేసినా ఒకటే దీంట్లో వేసినా ఒకటే. మీరు కన్ఫ్యూజ్ అయ్యి నేను ఒక్కోసారి దాంట్లో వీడియో వేస్తాను, మీరు అక్కడ పోలేరు, దీంట్లో చూసుకొని ఉంటారు, దీంట్లో వేస్తే దాంట్లో చూసుకొని ఉంటారు. అందుకోసము ఇది ఈసారి ఒకటో తారీఖుకి దాన్ని ఏదో చేస్తాను, రెండో ఛానల్ని, అంటే కొత్త న్యూ ఛానల్, దాంట్లో మూడు వేలు అయితే ఉండారు. ఓకేనండి, అది ఫేకు అది ఇది అని మీరు నాకు తెలిసి కావాల్సికల్లా చేసిండేది ఈ కామెంట్లు. నైంటీ పర్సెంట్ ఈ కామెంట్ చేసేవాళ్ళు కొనేవాళ్ళు కాదు, అసలు రైతులే కాదు. ఓకే, నేనే చెప్తాను కదా, ఈ ఆవులు చాలా రిస్క్ కొనడం అమ్మడం. అసలే వ్యాపారాలు లేవు, ఆవులు లేవు, పాల రేట్ లేదు, ఇల్లు మట్టుకు ఓ అని వీడియోలు వస్తాయి. నేనైతే ఇప్పుడు ఎవరిని పట్టించుకోలేదండి. నేను ముందంతా ఒక నెల వీళ్ళంతా అబ్జర్వేషన్ చేశాను. యూస్ ఎందుకు రావడం లేదంటే ఇంక అయిపోయింది పని అందరికీ. ఎందుకోసం అంటే యూట్యూబ్ అల్గోరిథానికే అర్థం కావడం లేదు. నిమిషానికి ఒక వీడియో వేస్తూ ఉండే ఆవులు అక్కడ ఆవులు ఇక్కడ ఆవులని, అది వాళ్ళకే తెలీదు, వాళ్ళకేం బాధ లేదండి ఈ ఏరియా ఛానల్స్ వాళ్ళకు. నేనైతే ఒకరి పేరు చెప్పను, ఎలా ఉందో ఒకటే. ఓకే, ఇంకా నాదంటారా, మీరు ఎవరు తీసుకోవద్దండి. మీకు ఎక్కడైనా వెళ్తే తీసుకోండి. మేము చూపించే వాళ్ళు మీకు నమ్మకం లేకపోతే ఏం పర్లేదు, నేనేం మీరు తీసుకునే ఒకటే తీసుకోకపోయినా ఒకటే. ఓకే, ఈ చిల్లర కోసము మీరు ఎక్కడ నష్టపోతారని చెప్పి నేను అనుకుంటా ఏం లాభం లేదు. అసలే మీరు అంతంత మట్టుగా పై పైన వీడియోలు చూసేసి ఊరికే రేట్లు చెప్పు అడ్రస్ చెప్పు అంటారు. ఓకే, మీరు మాతో సంప్రదించాలంటే మీకు ఎక్కడా కానీ మార్గం ఉండదండి. జాయిన్ మెంబర్షిప్ తీసుకొని వీడియో ఉంటుంది, ఆ వీడియోలో చూసి మీరు మాతో మాట్లాడచ్చు. అది కూడా అవసరం లేదు, మోస్ట్ ఇంపార్టెంట్ అయితేనే అది కూడా ఒకసారి తీసుకొని మీరు ఎప్పుడైనా కానీ దాన్ని జాయిన్ మెంబర్షిప్ని రిజెక్ట్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. తీసుకున్నంత మాత్రాన పెద్ద గొప్ప ఏం కాదు. ఏదో మీకు తెలిసిన కాడికి మీరు చెప్తే నాకు తెలిసిన కాడికి చెప్తాను, ఏదన్నా అట్లా అంతేగాని తీసుకున్నంత మాత్రాన మీకు నేనేం ఎలాంటి హెల్ప్ చేయలేను. ఎందుకోసం అంటే మీరు చెప్పే రేట్లకు ఇంకా రేయి పోవాలా అంటే పన్నెండు వంట గంటలకు తిరగండి మీరు. ఎవరన్నా మా వీడియోలో రేట్లు ఎక్కువ అంటే నాకు తెలిసి మీరు రేయి తిరిగేవాళ్ళు కొంత అట్లా అండి. ఒక ఆవు లేదు మంచి ఆవు. మేమైతే లోకల్గా నార్మల్ జెన్యున్ వీడియోలు చేస్తాను, నాకంతా తెలుసు. ఇలా అవుతుందనే నేను ఎవరికి కూడా నేను నమ్మను. ఓకే, ఇది అంతే, ఈ ఆవుల వ్యాపారమే అంతే. ఓకేనండి, తొమ్మిది ఆవులు చూశారు కదా, స్క్రీన్ మీద అక్కడ కానీ ఇక్కడ కానీ పెట్టింటాను. మీకు కావాలంటే పీటీఆర్ అపాప్ డైరీ ఫామ్లో ఉంటాయి. ఓకేనండి, మా ఈ ఫేక్ వీడియోలో మేము రైతులు మోసం చేస్తున్నాము, సరే మీరు తీసుకోవద్దండి. ఓకే, ఎక్కడైనా వెళ్ళి తెలంగాణలో పోండి, ఈ రోడ్డుకు పోయి తెచ్చుకోండి, ఆ పుంగనూరు తెచ్చుకోండి. మర్చిపోయినాను, మొన్న పుంగనూరు పోయి లక్ష నలభై వేలు అంట. అంటే చూడండి, అతను ఆ రైతు అయితే కనీసం ఆ వీడియోని కూడా సెండ్ చేయలేదు. చెప్పుకుంటే సిగ్గుచేటని ఎవరు ఇవ్వరండి నష్టపోతే. మూడు లీటర్లు లక్ష ముప్పై వేలకు బాడిగలు అవి ఇవి కమిషన్లు పోయి లక్ష ముప్పై వేలు ఆవు తెస్తే మూడు లీటర్లు ఇచ్చింది. అది ఎవరు చెప్పినారో ఎట్లా పోయినాడో అయితే తెలీదు. నాకు తెలిసి యూట్యూబ్లో కానీ చూసింటాడు, లేదంటే ఈ బ్రోకర్లకు నమ్మి వాళ్ళు వేసేసింటారు.
అది అనుభవించాలా, అప్పుడు తెలుస్తుంది. చెప్పేవన్నీ నిజాలు ఉండవండి. మేము రెండు నెలలు ఉందంటాము, ఇంకా ఎక్కువ ఉండొచ్చు, లేదా తక్కువ ఉండొచ్చు. పది లీటర్లు అంటాము, ఒక ఆరు ఏడు ఉండొచ్చు. దీనిలో ఏది కూడా నో నో కన్ఫామ్ అండి. ఈ ఆవుల వ్యాపారంలో మట్టుకు ధరలు అంటారా, వాళ్ళు చెప్పిన ధరే చెప్తాము. దానికి మీరు అది ఎక్కువ ఇది ఎక్కువ అంటే చూడండి, చెప్పే ధర ఒకటి, ఇచ్చే ధర ఒకటి ఉంటుంది. ఇవన్నీ ఎవరు చెప్పరు. వీళ్ళంతా ఈ వేరే వాళ్ళంతా ఏం చేస్తారంటే అది వాళ్ళకే తెలియాలి. చెప్తే ఇంక వాళ్ళకు కోపాలు వస్తాయి. ఎక్కడన్నా తీసుకోండి, జాగ్రత్తగా మంచి ఆవులు తీసుకోండి. ఓకేనండి, నేనైతే చెప్పాను. ఇంకా నేను నా వీడియోలు కూడా రావు సరిగ్గా. ఎందుకోసం అంటే నాకు నచ్చిన ఆవు మంచి ఆవు చిక్కితేనే చూపిస్తా, లేదంటే I don't know. నా ఉద్దేశం ఏమంటే నా తరఫున ఇంకొకరు నష్టపోకూడదని అనుకుంటాను. అయినా కూడా అప్పుడప్పుడు మిస్టేక్లు అవుతాయి, తప్పదండి, ఫేస్ చేయాలా. ఈ ఆవులు మీరు ఎన్నన్నా చేసుకోండి, మీరు చెప్పినట్టు ఉండవు, మేము చెప్పినట్టు ఉండవండి. వీళ్ళు ఎట్లా చెప్తారో అయితే నాకైతే తెలీదు. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాలో తెచ్చుకుంటారు. మా ఏరియాలో ఆవులు స్టార్టింగ్ పాయింట్ అండి. ఇక్కడి నుంచి చింతామణి పోతాయి, చింతామణి నుంచి అక్కడ తెలంగాణలో చేతుకొని పోతారు. ఇక్కడ చుట్టుపక్కల లోకల్ వాళ్ళు కరీంనగర్, హైదరాబాద్ మొత్తం ఇట్లా ఆల్ ఇండియా పోతాయి. ఇంకొకటి వచ్చి పుంగనూరు వాళ్ళు కొంత కొన్ని ఎత్తుకో, అక్కడ థర్డ్ క్వాలిటీ ఉంటాయి, అన్నీ ఎన్నికి పడిండేటివి అవి, బీరు బూస అదేదో బూసాలేసి అవన్నీ మ్యాచింగ్ చేసిండేటివి. ఇంకొకటి వచ్చి ఈ రోడ్డు గుడ్లు అండి, అవి అయితే ఇంకా చింత చెక్క పత్తి చెక్క తింటాయి. ఇంకా నేనైతే దాని గురించి చెప్పనండి, అస్సలు అవి ఇంకేం చెప్పే పని లేదు. ఓకేనండి, ఇది ఎందుకు చేశానంటే నాకు ఆశ్చర్యం అవుతూ ఉంది, నేనే ఫేక్ వీడియోలు చేస్తానంటే ఎవరు చెప్పలేదు, ఒకరే ఒకరు చెప్తారు. అయినా పర్లేదు, నేను ఇప్పుడు ముందన్నా కొద్దిగా ఎందుకు ఇది ఏమి ఇది అని చూస్తా అంటేనే ఇదంతా కావాల్సికల్లా చేసే కమెంట్లే ఉద్దేశపూర్వకంగా. ఆ వీడియో చూడరు, ఏమీ లేదు, దాంట్లో ఏం చెప్పినానో ఏం చెప్పలేదు అది కూడా చూసే పనిలే. వాళ్ళకు జెల్సీ, ఇతను మంచి వీడియోలు చేస్తాడారు, మాకు మా ఇట్లా ఎవరు చేయరు, బాగా చెప్తారు అని చెప్పి ఏదో ఒకటి ఉల్టా కామెంట్ బ్యాడ్ కామెంట్ పెట్టేస్తే మీకు తృప్తి. ఎన్నన్నా పెట్టుకోండి, మరీ ఎక్కువ పెడితే యూట్యూబే మీకు ఆ కామెంట్ లేపేస్తుంది. లేదు ఇంకా ఇంకా నాకు నచ్చకపోతే నేను లేపేస్తాను. మీరు నూరు కామెంట్లు చేసినా అది నేను పెట్టాలంటేనే పెడతాను, రిప్లై ఇవ్వాలంటే ఇస్తాను, లేదంటే లేదు. ఓకేనండి, ఈ యూట్యూబ్లో ఆవుల వీడియోలు చూసి మీరు చెప్పిందల్లా నిజాలు అనుకోవడము అది మీ తప్పండి. దగ్గరికి రావాలి, కండ్లు, ఆవు వరుస, దినాలు, కలర్లు అన్నీ, కాళ్ళు, తలకాయి, కంటి పిల్లులు మీకు అన్నీ నచ్చి మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళీ మీరు ఇంకొకరిని అడుగుతారు. అవన్నీ చూసుకోవాలా, తర్వాత బడ్జెట్ చూసుకోవాలా, అంత సలీస్ కాదండి. ఓకేనండి, thank you. మీ అభిప్రాయం కామెంట్ దాన్ని తెలియజేయండి.
నెక్స్ట్ ఎప్పుడన్నా మంచి మంచి ఆవు ఉంటే ఓకేనండి. వీడియో చూశారు కదా, నాకు అది అర్థమైంది. చూసేదానికి ఆవులు కొనే మేము ఇన్ని రోజులు మీరేదో మా వీడియోలు చూసి ఎత్తుకొని పోతారనుకోండి, ఎత్తుకొని పోతున్నారు కొంతమంది. మీకు మేము చూపించే వీడియోలు అర్థం కావు. ఎందుకోసం అంటే నేను అన్నీ ఆల్రౌండ్ తిరుగుతూ ఉంటాను, మీకు అంత బిర్యానీ అర్థం కాదు, చెప్పినా ఏం లాభం లేదు. ఒకేలా ఏదైనా రైతుది ఆ టైటిల్లో నెంబర్ పెడితే ఊరికనే తమాషాలకు, హలో అన్న ఎంతన్నా, మాది అక్కడ ఈ ఊరు ఆ ఊరు, సరే వస్తాంనా, ఇట్లా తమాషాలు చేస్తారు. అందుకు అస్సలు పెట్టడం లేదు నేను. మీరంతకు మీరే తెలుసుకోండి, ఇష్టపడి తీసుకోండి, ఇష్టం లేదంటే I don't care, వెళ్ళిపోండి. అంత మాయబ్గా హల్లి వల్లి ఎల్లరో షీల్ తాని మర్ర అనమాఫీ ముష్కిలా. ఓకే, ఏం వాళ్ళ మాదిరిగా ఇవన్నీ చేసుకుంటా తోడుకుంటా అవసరం లేదు. ఓకేనండి, బాగుండండి. ఆవులైతే వీడియోలు రావు. Okay, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం, వస్తే చూపిస్తా, మీరు ట్రై చేసి తీసుకోండి, లేదు వదిలేయండి, ఏ ఇబ్బంది లేదండి. ఎవరికి బలవంతం చేయను. మీరు తీసుకొని పోయినా నాకేం రాదు, తీసుకోపోకపోయినా నాకేం రాదు. ఆల్రెడీ మీరే ఎత్తుకొని పోతారు, పిండుకుంటే బాగుండాలనుకునేది మేము చేసేది, మాకేం తొందర ఏం లేదండి. ఓకేనండి, వీడియో ఫుల్ చూసి ఆ తర్వాత మీకు ఏదన్నా తెలియని విషయం ఉంటే అడగండి, చెప్తాను. కావాల్సికల్లా ఉద్దేశంగా అది ఇట్లా ఇది ఇట్లా ఫేక్ అంటే నాదే ఇంత ఫేక్ అయితే వేరే వాళ్ళవి ఎంత ఉండాలా? ఇంత ఒరిజినల్ రియల్ వీడియోలు చేస్తా అంటే నా నా ఛానల్కే మీరు కావాల్సికల్లా ఫేక్ అని పెడితే ఇంకా ఈ ఆవుల ఛానల్స్కు మీరు ఎన్ని చేస్తాండలా? నేనే కాదను లేదండి, ఆవుల వ్యాపారమే వెరీ డేంజర్, రిస్క్. ఆవులు కొనడము అమ్మడము ఒక రిస్క్ అండి. సరిపోతే ఓకే, లేదంటే చాలా అన్నిటికీ ప్రాబ్లము. ఓకే అండి, ఇవంతా మనం చెప్పినట్టుగా ఉండవు. ఎత్తుకొని పోయి ఇంటికాడ పాలు పిండి అన్నీ ఆలు ఓకే అయితేనే దానికి సక్సెస్. అన్నీ నేను చెప్పినట్టుగా మీరు చెప్పినట్టుగా పిండవండి. మీరు ఎక్కడైనా తీసుకోండి ఇండియాలో, ఎవరిని నమ్మద్దండి. ఈ ఛానల్స్ వాళ్ళకు ఎవరు నమ్మద్దండి. ఇంకా వాళ్ళ పేర్లు చెప్పుకుంటా పోతే వందలకు ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ వాళ్ళు చాలా ఘోరం అండి. దానిలో మంచి వాళ్ళు కొన్ని ఇక్కడ మా ఏరియావి చింతామణి చింతామణి ఎత్తుకొని పోతారు, అవి ఏమన్నా కొద్దిగా అటు ఇటు పిండుతాయి. మిగతా వేరే క్వాలిటీలంతా పైన పటారం లోన లటారము.
దాని గురించి అయితే చెప్పలేమండి, ఏ ఆవు ఏం చేస్తుందో ఎట్లా చేస్తుందో తెలియదు. నేనైతే ఇవన్నీ నేను ఇన్ని రోజులు చెప్పలేదు. జాగ్రత్తగా రైతులు తీసుకోండి. ఇంకా నచ్చని వాళ్ళకు నేనేం చెప్పలేను, మీ ఇష్టం వచ్చి కామెంట్లు పెట్టుకోండి, ఏం ఇబ్బంది లేదు, నాకేం బాధ లేదు. హల్లి వల్లి అంత షీల్ గనా మాఫీ షీల్ అనా మాఫీ ముష్కిలా ఖలాస్. ఓకే, ఎల్లా మాసలాం. ఓకే అండి, thank you. Video చూసి నాకు ఏదన్నా ఉంటే ఒక ఐడియా ఇవ్వండి, నా ఇది ఇట్లా అది ఇట్లా అంటే నేను ఓ ఇట్లా అయింది. లేదు ఎక్కడైనా మీకు ఈ అక్కడెక్కడ ఎత్తుకోబోయి ఏదన్నా ఉంటే అది చెప్పండి, చెప్తాను, అందరికీ తెలుస్తుంది. అదేనండి, మీ రైతులు బాగుండాలని నేను చెప్పడం లేదు. ఇవన్నీ పనికిరాని కామెంట్లు ఇవన్నీ చేస్తే చేసుకోండి, ఏం పర్వాలేదు. ఓకేనండి, thank you. చూశారు కదా తొమ్మిది ఆవులు.